హాయ్ ఫ్రెండ్స్, అందరూ వినాయకచవితి బాగా జరుపుకున్నారా? పిల్లలకు పెద్దలకు ఎంతో ఇష్టమైన పండుగ వినాయకచవితి. మేము కూడా వినాయకచవితి బాగా జరుపుకున్నాం. మేము ఈసారి గణపయ్యకు 9 రోజులు పూజ చేద్దాం అనుకున్నాం, చేసాం కూడా. మేము మా ఇంట్లో వినాయకచవితి ఎలా జరుపుకున్నామో, చిన్ని గణపయ్యను ఎలా ప్రతిష్ఠించామో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కలసం పెట్టుకొని మేము చిన్ని గణపయ్యను ప్రతిష్ఠించుకున్నాం. పాలవెల్లి కింద మా బుజ్జి గణపయ్య. నేను మా చెల్లి బుజ్జి గణపయ్యకు ఉండ్రాళ్ళు పోసాము. చూడండి మా బుజ్జి గణపయ్య ఎంత కనుల విందుగా ఉన్నాడో. ఈ విధంగా మా ఫ్యామిలీ అంతా ఎంతో భక్తితో గణపయ్యను పూజించాం. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, పాల తాలికలు సమర్పించాం. ఈ విధంగా మేము పూజ పూర్తి చేసుకున్నాం. ఇదే విధంగా మేము నవరాత్రులు కూడా పూజ చేసుకున్నాం. ఇటు చూడండి, మీరు ఇలా చేస్తారా? ఇది చేయడం అంటే పిల్లలందరికీ చాలా ఇష్టం కదా. మేము కూడా మా బుక్స్కి స్వస్తిక్ గుర్తు పెట్టుకొని కుంకుమ పెట్టాం. మేము ఈ విధంగా మా ఇంట్లో బుజ్జి గణపయ్యకు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాం. Okay, bye friends, please subscribe to my channel.